అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఒకటవ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు ఉన్నత పదవులను చేపడతారు శక్తి సామర్థ్యాలు పెరిగిన సంఘంలో గౌరవం పెరుగుతుంది శుభ కార్యక్రమాలలో ఆనందంగా పాల్గొంటారు మీ యొక్క మనోధైర్యమే మీకు శ్రీరామరక్ష అని గ్రహిస్తారు కొన్ని వార్తలు ఆనందాన్ని కలిగిస్తాయి ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది సమయానుకూలంగా వ్యవహరిస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అనారోగ్య సమస్యలు తొలగనం సమయానికి విశ్రాంతిని తీసుకుంటారు మీరు ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి బంధువులతో ఆనందం గడుపుతారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు కొన్ని ముఖ్యమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు మీలోని పోరాట పట్టమా విజయాన్ని అందిస్తుంది ఆనందం తగ్గకుండా చూసుకుంటారు బాధ్యతలు పెరుగున కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉంటారు దైవ ధ్యానంతో ప్రశాంతత ఏర్పడుతుంది మనోధైర్యం పెరుగుతుంది భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు బంధు ప్రీతి కలదు వస్త్ర ఏర్పడిన లక్ష్యంపై మనస్సును లగ్నం చేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు చేస్తాయి కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేసే పనిలో పని పనిచేస్తారు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ ఇవ్వటం చాలా మంచిది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగుతారు మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కొందరు ప్రవర్తన మనో విచారాన్ని కలిగించే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాద ప్రతివాద జో పోకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబంలో సమస్యలు తెలుగును శ్రమ తగ్గుతుంది మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాలు తెలుగును ఇటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యలు తెలుగున శత్రువుల విషయంలో నిర్లక్ష్యం చేయవద్దు అనవసరమైనటువంటి ఆందోళనతో భయపడవద్దు మీ యొక్క రంగాలలో నియమాలను పాటిస్తూ ముందుకు సాగుతారు సొంత విషయాలు మేలు చేస్తాయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు అతిగా విశ్వసించవద్దు బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికి రాదు బంధుమిత్ర సహకారం ఏర్పడుతుంది అదేవిధంగా కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు చేసేలా ఏర్పడిన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని సంఘటనలు సంతోషాన్ని ఏర్పరుస్తాయి ప్రారంభించినటువంటి పనిలో ఏకాగ్రతతో పనిచేస్తారు ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడిన ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు మీలోని ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు అదృష్టం వరిస్తుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది కీలకమైనటువంటి పనుల్లో అనుకూలత సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచన చేసేలా ఏర్పడిన ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు పొదుపు సూత్రాన్ని పాటిస్తారు వ్యాపారంలో సద్దుగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది సమయాన్ని వృధా చేయవద్దు అనుకున్న దాన్ని సాధిస్తారు అదేవిధంగా ఆత్మీయులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడు పనులు సకాలంలో చేస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగిన ఉద్యోగాలలో నూతన బాధ్యతలు పెరిగిన నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు దూరపు బంధువుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో చర్చలు ఫలిస్తాయి స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగున చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా ముందుకు సాగుతారు గృహమునామ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగన మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి చేపట్టినటువంటి పనుల్లో వాయిదా వేస్తారు అదేవిధంగా శ్రమ తగ్గుతుంది ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం సమాజంలో విశేషమైనటువంటి పలుకుబడి ఏర్పడుతుంది నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు చిన్ననాటి మిత్రుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది నూతన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు కీర్తిని గడిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు ఈ యొక్క రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశువులు పక్షాదులకు త్రాగటానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్